కూడా వెనక ఆగిపోవద్దు. దయచేసి అందరూ కూడా ముందు కొనసాగాలి. ఈ కార్యక్రమం చౌటుపల్లి సెంటర్ వరకు కొనసాగుతుంది. కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అంబేద్కర్ యూత్ కు ప్రత్యేకంగా జైభీములు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ఆపాలి బండి, ఆపాలి, ఆపాలి.
Manikanta DJ Sounds.
Babasaheb Ambedkar లేకపోతే నువ్వు ఎవరు? పుస్తకాలు నువ్వు భారత రాజ్యాంగాన్ని. ఒక రాష్ట్ర విభజన జరగాలంటే మెజార్టీ వర్గాల అభిప్రాయం అవసరం లేదని చెప్పి.
దయచేసి మనందరం కూడా పెట్రోల్ బంక్ దగ్గరకు వెళ్ళి వెనక్కి రావాలని కమిటీ వారు చెప్తున్నారు. దయచేసి అర్థం చేసుకుని అందరూ కూడా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి వెనక్కి వచ్చి కార్యక్రమం మొదలు పెడదాం. దయచేసి అర్థం చేసుకొని కోఆపరేట్ చేయాలి అందరూ కూడా. కమిటీ వారు దయచేసి బర్రె శంకర్రావు గారు కిందకి రావాలి.
అయ్యా గారికి వస్తున్నాడు.
కానిస్టేబుల్ గారు భలే
పండి పండి పండి. అరే పాడా పండి పండి పండి. రే పండి పండి రా. కట్టుకుంటే కట్టుకోండి కట్టుకోండి కట్టుకోండి.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తే నా కొడకల్లారా జరుగుతామని చెప్పి. అంబేద్కర్ రాసిన చేతి రాత బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే నువ్వు ఎవరివి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తే నా కొడకల్లారా జరుగుతామని చెప్పి.
అబ్బా, ఆ మాట అనేమాక, ఆ మాట అనేమాక,
దయచేసి కమిటీ వారికి అందరూ కూడా సహకరించాలి.
కానీ ఆ మాట అనేమాక.
దయచేసి కమిటీ వారికి అందరూ కూడా సహకరించండి. ఈ డీజే వెహికల్ ని
పెద్ద పెద్ద బస్ స్టాండ్లు ఉంటాయి. అక్కడ రింగులు, అక్కడ రింగులు కూడా అలాంటి పెట్టడం చూస్తే మన ఆ సెంటర్లో ఒకళ్ళు పెట్టాలి. ఎంతగా తలా ఒకటి చేయించుకొని పెట్టుకోవడం ఒకరు కూడా ఎట్లుంటుంది అది?
DJ Mr. Vinny from Ambedkar Nagar.
చెప్పిండుర మీరెక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండుర మేము తక్కువ జాతోళ్ళని. అన్న లేచిందన్నా, అగో నా పీకే అన్న. మీరు అందరూ ఒక్కసారి ఆయన డాన్స్ చూడదు అంతే. జస్ట్ మీరు ఎవరు వేరేగా ఫీల్ కావద్దు ఆయనని. ఎందుకనంటే ఆయనలో ఉన్న టాలెంట్, ఆయనలో ఉన్న పర్ఫార్మెన్స్. నాగార్జున గారు నన్ను అలౌ చేయట్లేదు అనేవాడి కంటే కూడా మంచిగా చేస్తున్నాడు. రెడీ అన్నా? రెడీయా? నా పాట నీ ఆట. ఓకే, నీ షర్ట్ బాగుంది అమ్మ. రెడీ, 1 2 3 4. ఎవడు చెప్పిండురా మీరు ఎక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని. ఎవడు చెప్పిండురా మీరు ఎక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని. ముందు నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే,
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తే నా కొడకల్లారా నరికినట్టు నరుకుతామని చెప్పి ఈ సందర్భంగా.
భారత రాజ్యాంగ పీఠికలో పీపుల్ ఆఫ్ ఇండియా అని భారతరత్న డాక్టర్ అంబేద్కర్ రాసిన చేతి రాతకున్నంత పొగరుందిరా అని చెప్పా. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే నువ్వు ఎవరికి 80,000 పుస్తకాలు రాయి. నువ్వు ఆ భారత రాజ్యాంగాన్ని మారావు. ఈ భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన అన్ని అధికారాలు ఉపయోగించు.
ఏమో ఇవాళ కాడ చిన్న.
ఓల్డ్ కమిటీ అనమాట ఇది.
యాదాల కుటుంబరావు గారిని దయచేసి స్టాచ్యూ దగ్గరకు వచ్చి పరమ పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ కాటుమల వెంకటకృష్ణ గారిని ఎవరైతే అందుబాటులో ఉన్నారో గారపాటి వెంకటేశ్వర గారు అందరూ కూడా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సర్పంచ్ వేల్పూరి సునీత గారిని అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. కేవీ అన్న, ఇక్కడ ముస్లిం పెద్దలు బాజీ ఖాన్ గారు, ఎస్కే సుబానీ గారు ప్రతి సంవత్సరం కూడా డాక్టర్ పరమ పూజ్య అంబేద్కర్ గారిని గౌరవించుకున్నారు. ప్రత్యేక జైభీములు తెలియజేసుకుందాం. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. రావాలి. దయచేసి ఏమనుకోవద్దు, ఎవరి పేర్లైనా మర్చిపోయినట్లయితే కమిటీ వారిని పెద్ద హృదయంతో క్షమించండి. దయచేసి ఎవరైనా పూలమాలలు వేయాలనుకుంటే రండి. దయచేసి ఆకాష్ టీం, రోహిత్, యువకులు ఎవరైనా
పాతమాలపల్లి వాళ్ళందరూ కూడా ఎవరైనా వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేదు అందరూ కూడా ముందుకెళ్ళి అంబేద్కర్ గారికి దండ వేయొచ్చు.
దయచేసి ఎక్కువైపోయిన దండలను తీసి కింద పెట్టండి. కలకా తంబి ఆటో స్టాండ్ తరపున పైకి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. రెండో ప్రైజు, మూడో ప్రైజ్ గెలిచినటువంటి బి ద్రాక్షాయిని అండ్ ఏ.
Second prize Pramila. Third prize
మొత్తం మీ భార్య
Veni గారు.
ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మనం కంచికచర్ల మండలంలోని అందరికీ నా శుభాకాంక్షలు. నేను ఒకటే చెప్తున్నాను వినండి. అంబేద్కర్ యొక్క ఆశయాలు అనేవి చాలా గొప్పవి. అవి కులానికి, మతానికి, వర్గానికి ఏది కాదు. రాజ్యాంగం అనేది ఏర్పరిచారు, అందరి కోసం ఏర్పరిచారు. ఆ రాజ్యాంగంలో కొంతమందికి, కొంత వర్గాలకి రిజర్వేషన్లు అని అవి అని ఏర్పాటు జరిగింది. దాన్ని ఉపయోగించుకొని ఒక మనం మెట్టు ఎక్కడానికి ప్రయత్నించాలి తప్ప దాన్ని ఉపయోగించుకొని మనకి చెడ్డగా వెళ్ళడం తప్పలేదు. అది గుర్తుంచుకోండి. అంబేద్కర్ చెప్పిన ఆశయాలు కానీ అతని పద్ధతులు కానీ ఆలోచించి అందరూ మంచి దారిలో పోతారని నేను ఆశిస్తున్నాను. మనము మంచిగా ఉండి ఆయన ఇచ్చిన ఆశయాల్లో మనకున్న కొన్ని ఎన్నో కొన్ని మనం ఉపయోగించుకుంటే మనం చాలా పెద్ద స్థాయికి వెళ్తాం. ఆ స్థాయికి వెళ్తే మనలాంటి వాళ్ళని, మన కింద లాంటి వాళ్ళని చాలా మందిని కూడా అక్కడ తీసుకెళ్తాం. ఆ ప్రయత్నం చేయాలి తప్ప ఇది కాదు. అర్థమవుతుందా? జయంతి చేసుకోవాలి, నేను కాదనట్లేదు. కానీ అది అంబేద్కర్ ఆశయాలు చేస్తే ఇదేరా అంబేద్కర్ యొక్క ఆశయం నిలబడుతుంది చూడండి, ఎంత సైలెన్స్ గా నడుస్తుంది అనాలి. కానీ రచ్చరచ్చ చేసుకుంటూ గోలగోళాలు చేసుకుంటూ బైకులు సైలెన్సర్ తీసేసి డీజేలు పెట్టుకొని కాదురా చెప్తున్నా. అంబేద్కర్ ఆశయాలంటే మంచిగా చదువుకోవాలి, మనకన్నా కింద పేదరికం ఉన్న వాళ్ళని పైకి లేవాలి, అంతేగాని ఇది కాదు. గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎనీవే అయిపోయింది. ఎక్కడి నుంచి అయినా ఆయన ఆశయాలని మెరుగుపరచడం కోసం ఆ ఆశయాలని మీరందరూ కర్తవ్యంగా చూసుకొని మీతో పాటు మీ సహోదరుల్ని, మీ చుట్టూ ఉన్న అందరినీ కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో.
పద్ధతుల్లో ఆశిస్తూ పాటిస్తూ ఉంటారని మీ అందరికీ ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి సందర్భంగా తెలియపరుచుకున్నాను. Thank you.
నవభారత నిర్మాత, రాజ్యాంగ ప్రదాత, భారతదేశ సార్వభౌమాధికార నేత, భారతదేశానికి జ్ఞాని అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతిని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కంచికచర్ల గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, బహుజన మైనారిటీలు అందరూ కూడా కలిసి ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాధికారానికి అయినటువంటి దేవుడు, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్త్రీకి ఓటు హక్కుని కల్పించాడు. అదేవిధంగా భారతదేశంలో సంపన్నుడైన వారికి ఒకే ఓటు, పేదలకి ఒకే ఓటునిచ్చినటువంటి మహానుభావుడు, భారతదేశానికి ధిక్కార నేత, భారతదేశ భావి తరాలకి ముందు బాటలో నిలుచుండి దళితులకు ఆరాధ్య దైవం, మా యొక్క బడుగు బలహీన వర్గాల పీడిత ప్రజల విముక్తి ప్రదాత, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతిని ఈరోజు మా కంచికచర్ల గ్రామంలో ఎంతో ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బహుజనులు వేలాదిగా తరలివచ్చి భారత రాజ్యాంగ నిర్మాత యొక్క జయంతిని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ దేశంలో అట్టడుగు వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం విముక్తి ప్రదాత ముందుండి నడిపినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో అంబేద్కర్ గారికి మేము చాలా తోడ్పడిగా తోడుగా ఉన్నాము. ఈ దేశానికి దిశ నిర్దేశాన్ని ప్రసాదించినటువంటి వ్యక్తి, ఈ దేశానికి దిక్సూచి, ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించిన భారత రాజ్యాంగ నిర్మాతని ఈ విధంగా మేము కొనియాడటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఉన్నటువంటి అంబేద్కర్ గారి అభిమానులు వేలాదిగా తరలివచ్చి ఈ యొక్క భారత రాజ్యాంగ నిర్మాత యొక్క జయంతిని జరుపుకోవడం మాకు జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్.